మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున క్రైస్తవ సమాజం అంతటికి ఈ దినం ఒక బాధాకరమైనటువంటి దినంగా మనం అందరం హృదయాల్లో బాధపడుతున్నటువంటి సందర్భాన్ని చూస్తూ ఉన్నాం. ఎందుకొరకు ఈ బాధ అంటే, ప్రవీణ్ పగడాల గారు మనందరికీ క్రైస్తవ సమాజానికి తెలుసు. రక్షణ ఛానల్ ద్వారా బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి జ్ఞానాన్ని అర్థమయ్యేటటువంటి అర్థవంతమైనటువంటి భాషలో తెలియజేసినటువంటి ఒక మంచి దైవజనుడు. ఆ దైవజనుడి సేవలు మర్చిపోలే మర్చిపోదాలనివి, మర్చిపోలేనివి. అంత అద్భుతమైనటువంటి సేవ చేసినటువంటి వ్యక్తి ఆయన. ఈ రోజు మధ్యాహ్న కాలం సమయంలో ఆయన గురించినటువంటి దుర్వార్త అది చాలా కలిసివేసింది. కారణం ఏంటంటే, దేవుని చేతిలో బలంగా వాడబడుతున్నటువంటి వ్యక్తి హఠాత్తుగా యాక్సిడెంట్ ద్వారా చనిపోయినాడు అని చెప్పి అక్కడ దాన్ని చిత్రీకరిస్తా వస్తున్నారు. కానీ అక్కడ చూస్తున్నటువంటి సంఘటనలు ఏవి కూడా ఆయన యాక్సిడెంట్ ద్వారా మృతి చెందినట్టుగా ఏ ఒక్క ఆనవాలు కూడా కనిపించడం లేదు. ఎందుకనంటే ఆయన వెళ్తున్నటువంటి బైక్ ఎలాంటి ప్రమాదం జరగలేదు, ఎలాంటి ఇబ్బందికరమైన పరిస్థితులు కనబడడం లేదు. ఆయన తలకి హెల్మెట్ ఉంది. అంత మాత్రమే కాదు, ఆయన మొహానికి ఉన్నటువంటి మాస్క్, అలాగే ఆయన కళ్ళకు ఉన్నటువంటి గ్లాసెస్ కూడా పక్కనున్నట్టుగా మనం చూస్తా ఉన్నాం. క్రైస్తవ సమాజం అంతా కూడా ఈ మాటను వింటున్నప్పుడు ఒకసారి మన యొక్క గొంతును సమాజానికి తెలియజేయాల్సినటువంటి సంఘటన ఉంది. మరి ప్రాముఖ్యంగా ఏ డినామినేషన్ భేదం లేకుండా క్రైస్తవ సేవకులు గాని, విశ్వాసులు గాని, క్రైస్తవులుగా కొనసాగుతున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా గొంతు విప్పాల్సినటువంటి సమయం ఉంది. దీని కొరకు, జస్టిస్ కొరకు పోరాడడానికి సమయం కేటాయించాల్సినటువంటి అవసరం కూడా ఉంది. అందులో ముఖ్యంగా ఈ రోజున ఈ మెటల్కుంట గ్రామం నుండి దైవ సేవకులుగా, ఇంతమంది క్రైస్తవులుగా, యవనస్తుల యూత్ గా మా యొక్క గొంతును వినిపిస్తా ఉన్నాం. ఆ ప్రవీణ్ పగడాల గారికి నిశ్చయముగా ప్రభుత్వం తరపున న్యాయం జరగాలని చెప్పి ఒక దైవ సేవకునిగా నేను కోరుకుంటా ఉన్నాను. ఈ మాటలు ఎంతమందికి అయితే చేరుతున్నాయో మీరు కూడా మీ యొక్క సెల్ ఫోన్లలో మీ యొక్క గొంతును వినిపించాల్సిందిగా ప్రభుపేట మీ అందరికీ తెలియజేస్తున్నాను. నా ప్రగాఢ సానుభూతిని ప్రవీణ్ పగడాల గారికి అలాగే వారి కుటుంబానికి తెలియజేస్తూ నా మాటలు ముగిస్తా ఉన్నాను.